హుజురాబాద్ ప్రజలు నమ్మడానికి నేను సిద్ధంగా లేరు. ఈసారి నిన్ను ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకో చీటర్ రాజేంద్ర. ఇవాళ వాళ్ళు మాట్లాడినరు, ముదిరాజ్ అక్కా చెల్లెళ్ళారా, అన్నా తమ్ముళ్ళారా, నేను ఒక వీడియో చూపిస్తా. వారి సతీమణి మాట్లాడిన వీడియో, ముదిరాజ్ బిడ్డలని నేనే నడుపుతున్నా, నా బ్లడ్లోనే ఉంది కదా అని అంటారు. ఒకసారి ఈ మాటలు వినురి. తెలంగాణ బిడ్డలందరూ కూడా దయచేసి మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నా, ఇది చూపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జమున గారు ఎప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాలకు రాదు, పరోక్షంగానే రాజకీయాలలో ఉంటది. అంటే ఒకసారిని ఒకరిని నడిపేయడానికి అంతే. అంటే అది మా బ్లడ్లోనే ఉంది అప్పటి నుంచి కాబట్టి అట్లా సార్ని నడిపిస్తున్నాం.
విన్నారా? ఆయన బ్లడ్లోనే ఉంది కాబట్టి ముదిరాజు బిడ్డ అయిన రాజేందర్ని ముదిరాజు కులని నేనే నడుపుతున్నాను అంటుంది. ఆమె బ్లడ్ ఉందట. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజు అన్నా తమ్ముళ్ళారా, అక్కా చెల్లెళ్ళారా, తాతల్లారా, అవ్వల్లారా, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, దయచేసి ఇప్పుడన్నా ఆలోచన చెయ్యండి. ఎంత నీచంగా మిమ్మల్ని అవసరం కోసం ఎంత నీచంగా మాట్లాడుతున్నారో, ఆయన అవసరం కోసం మిమ్మల్ని ఎట్లా వాడుకునే ప్రయత్నం చేస్తుండో ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. ఇవాళ నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఒక ఫేక్ ఆడియో క్లిప్ నా మీద తయారు చేసింది నిన్న నేను ఆల్రెడీ చెప్పిన, దానివల్ల బాధపడి ఉంటే నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను కూడా చెప్పిన. కానీ వాళ్ళు ఆలోచన చేయండి, ఎట్లా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళు అనేది దయచేసి మీ అందరు కూడా ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి బీసీ కులాలందరూ కూడా ఆలోచన చేస్తారని, ఎంత నీచంగా మాట్లాడిరో చిన్న కులాలని గమనిస్తారని దయచేసి యావత్ తెలంగాణలో ఉన్న బీసీ కులాలందరూ కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకంగా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న మా ఐదు మండలాల్లో రెండు మున్సిపాలిటీలో ఉన్న బీసీ సోదరులారా, సోదరుమణులారా, దయచేసి ఆలోచన చేయండి. మిమ్మల్ని etela rajender గారు ఎంత చిన్న చూపుతోని చూస్తా ఉన్నారో, చీటర్ రాజేందర్ గారు ఎంత చిన్న చూపుతో చూస్తా ఉన్నారో దయచేసి మీ అందరు కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. ఆల్రెడీ మొన్ననే నేను గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసిన. డి.